ఏదైతే గడిచిన 3 రోజుల నుంచి మహేశ్వరం నియోజకవర్గంలో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన మంత్రి సబితా ఇంద్రారెడ్డి గారికి, అదేవిధంగా మేయర్ పారిజాత నరసింహారెడ్డి గారికి సంబంధించిన కార్యక్రమంలో కొన్ని అవాంతరాలు జరుగుతున్నాయి. దాంట్లో భాగంగానే మొన్న కొన్ని అభివృద్ధి శంకుస్థాపన పథకాల్లో బడంగ్పేటలో కొన్ని కార్యక్రమాలు మంత్రి గారు పోయినప్పుడు అక్కడ ఉన్న మేయర్ గారికి సంబంధించిన అనుచరులు, అదేవిధంగా అక్కడ ఉన్న కౌన్సిలర్లకు మధ్య కొద్దిగా వాగ్దానం జరగడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు మా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు boyapally raghavendhar reddy గారు కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది మంత్రి గారిని ఉద్దేశించి. కానీ ఇలాంటి ఈ వ్యాఖ్యలు కూడా ఇలాంటి ఉద్దేశపూర్వకంగా చేసిన వ్యాఖ్యలు కాదు, కొన్ని ఆవేశంలో చేసిన వ్యాఖ్యలు. అక్కడ ఏదైతే మేయర్ గారిని హింసపరుస్తున్నారు, మేయర్ స్థానంలో ఉండి ఆమెకి సరైన గౌరవం ఇస్తలేరని బాధతోని అక్కడ మా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు దాన్ని ఖండించడం జరిగింది. ఆ ఖండించిన భాగంలోనే కొద్దిగా తన నోటికి ఎంతో అంత మాట్లాడిన వాస్తవమే. కానీ ఆ వ్యాఖ్యలు కూడా ఉద్దేశపూర్వకంగా కాదు. ఒక మహిళని గౌరవించే సంస్కారం గలది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీలో గెలిచిన మంత్రి సబితా ఇంద్రారెడ్డి గారు, మేము ఏ విధంగా పార్టీ మారినా కానీ వ్యక్తిగత విమర్శలు చేయకుండా ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో పోయినప్పటికీ కూడా పలు అభివృద్ధి కార్యక్రమాలకు విషయాల్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాలు ఏ విధంగా అయితే మేము ప్రతిపక్షంలో ఉండి అధికార పక్షంపై మేము పోరాడుతున్నామో ఆ విధంగానే మహేశ్వరంలో కూడా పోరాడడం జరుగుతుంది. కాబట్టి ఆ అంశాల మీద పోరాటం భాగంలోనే ఈరోజు మా అసెంబ్లీ అధ్యక్షుడు కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది.
మహేశ్వరం నియోజకవర్గం యూత్ కాంగ్రెస్ అధ్యక్షుని 15వ తారీఖు జరిగిన ఘటనలో ఇనాగ్రేషన్లో ఒక మంత్రి గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆ వ్యాఖ్యలను నేను వెనక్కి తీసుకుంటున్నాను. మంత్రి గారికి కావాలని చేసిన వ్యాఖ్యలు కాదు, ఆ వ్యాఖ్యలు ఆవేశంతో వచ్చినాయి కాబట్టి ఆ వ్యాఖ్యలను వెనక్కి తీసుకుంటున్నానని కోరుతున్నాను.